హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలోని ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లో కానివ్వండి, లేదంటే యాప్లో కానివ్వండి, తెలంగాణ ప్రభుత్వం భారీ మార్పులు అయితే చేసింది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనము తెలంగాణలోని ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లో కానివ్వండి, లేదంటే యాప్లో కానివ్వండి, మన స్టేటస్ని చెక్ చేసినప్పుడు ఓన్లీ అక్కడ మన డీటెయిల్స్ మాత్రమే చూపించేదనమాట. కానీ ఇక్కడ నుంచి డీటెయిల్స్తో పాటు మన హౌస్ అనేది ఎంతవరకు వచ్చింది ఏంటి అనేదంతా కూడా అక్కడ చూపిస్తూ ఉందన్నమాట. సో ఒక ఆప్షన్ ఎక్స్ట్రాగా వీళ్ళు యాడ్ చేస్తారనమాట. సో అసలు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎక్స్ట్రాగా యాడ్ చేసిన స్టేటస్ ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటో కూడా ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసి ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు ముఖ్యంగా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణ ఇందిరమ్మ ఇళ్ల యాప్లో కానివ్వండి, లేదంటే వెబ్సైట్లో కానివ్వండి, తెలంగాణ ప్రభుత్వం భారీగా మార్పులు అయితే చేసిందనమాట. సో ఇప్పటి వరకు తెలంగాణ ఇందిరమ్మ ఇళ్ల యాప్ అనేది సరిగ్గా పనిచేసేది కాదు. కానీ రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల యాప్ని కానివ్వండి, వెబ్సైట్ని కానివ్వండి డెవలప్ చేసి మళ్ళీ రీఇన్స్టాల్ అయితే చేసిందనమాట. సో ఇప్పటి నుంచి తెలంగాణ ప్రభుత్వం యొక్క ఇందిరమ్మ ఇళ్ల యాప్ అనేది చాలా చక్కగా పనిచేస్తుందన్నమాట. దాంతోపాటు తెలంగాణ ప్రభుత్వం స్టేటస్ని చెక్ చేసినప్పుడు ఇంకొక ఎక్స్ట్రాగా ఒక ఆప్షన్ కూడా మనకు యాడ్ చేసిందనమాట. demo auth status అని చెప్పేసి ఒక కొత్త ఆప్షన్ అయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకుని వచ్చిందనమాట. ఇలా డెమో స్టేటస్ అని చెప్పేసి ఎందుకు చూపిస్తూ ఉందంటే, ఇక్కడ నేను చూపిస్తూ ఉన్నాను చూడండి, మీ హౌస్ అనేది ప్రస్తుతం ఎంతవరకు వచ్చింది ఏంటి అనేదంతా కూడా అక్కడ ఒక స్టేటస్ లాగా చూపిస్తూ ఉంటుందన్నమాట. ఈ డెమో స్టేటస్ అనేది మన హౌస్ ఎంతవరకు వచ్చింది అనేది చెప్పడానికి ఒక ఐకాన్ లాంటిది అనమాట, అంటే ఒక టైటిల్ లాంటిది అనమాట. ఆ డెమో స్టేటస్ కింద మనకు కొన్ని పేర్లు అయితే ఉంటాయి. ఆర్సీసీ కానివ్వండి, లేదంటే పక్క హౌస్ కానివ్వండి, ఇలా కొన్ని పేర్లు అయితే ఉంటాయన్నమాట. సో ఎవరైతే తెలంగాణలో, అది కూడా మనకి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉన్నారు, అటువంటి వారందరికీ కూడా డెమో స్టేటస్ కింద ఆర్సీసీ అని కనుక ఉన్నట్లయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ అయినట్లే. సో ఎవరైతే మనకి ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారందరికీ కూడా తొందరలోనే ఆర్సీసీ అని చెప్పేసి స్టేటస్ అయితే వస్తుందన్నమాట. ఎప్పుడైతే మీ స్టేటస్లో ఆర్సీసీ అని చెప్పేసి కనిపిస్తూ ఉందో అప్పుడు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినట్లుగా మీరు అర్థం చేసుకోవాలి అనమాట. సో డెమో స్టేటస్ కింద ఏదో ఒక స్టేటస్ అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. మరొక నాలుగు ఐదు రోజుల్లో ఎవరైతే మనకి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో రెడీగా ఉన్నారు అటువంటి వారందరికీ కూడా ఆర్సీసీ అని చెప్పేసి స్టేటస్ అయితే ఉంటుందన్నమాట. ఇలా ఆర్సీసీ కాకుండా ఇంకేదైనా స్టేటస్ కనుక మీకు ఉన్నట్లయితే అప్పుడు మీరు ఒకసారి మీకు దగ్గరలోని వార్డ్ ఆఫీస్లో కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి పొంది ఉన్నట్లయితే మీరు మీకు వేరే స్టేటస్ చూపిస్తుందన్నమాట. సో ఎవరైతే ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి తీసుకోలేదు, అటువంటి వారికి మాత్రమే ఇక్కడ ఆర్సీసీ అని చెప్పేసి చూపిస్తుందన్నమాట. ఇలా కాకుండా చాలా స్టేటస్లు అయితే ఉన్నాయన్నమాట. వాటిల్లో ఏదో ఒకటి కనుక మీకు చూపించినట్లయితే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, కొత్తగా ఈ ఆప్షన్ని యాడ్ చేయడానికి గల కారణం ఏంటంటే ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, లేదంటే తెలంగాణ చుట్టుపక్కల కానివ్వండి ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారు, అటువంటి వారికి ఇళ్ల పంపిణీ స్టార్ట్ అయిందని చెప్పేసి అర్థం అనమాట. మనం అలా అర్థం చేసుకోవాలి. సో ఎవరికైతే డెమో స్టేటస్ కింద ఆర్సీసీ అని చెప్పేసి చూపిస్తుందో అటువంటి వారందరికీ కూడా డబల్ బెడ్ ఇల్లు శాంక్షన్ అయినట్లయితే, సో ఆర్సీసీ అనేది మనకు డబల్ బెడ్ కి ఒక గుర్తు అనమాట. తప్పకుండా గుర్తు పెట్టుకోండి. ఇది కాకుండా మీకు వేరే స్టేటస్ కనుక చూపించినట్లయితే ఒకసారి మీరు వార్డ్ ఆఫీస్లోకి వెళ్ళి కలవండి. ఫ్రెండ్స్, చాలా మంది ఎల్ టూ లిస్ట్లో ఉన్నారు కదా, మరి ఇటువంటి వాళ్ళందరికీ కూడా డెమో స్టేటస్ కింద ఆర్సీసీ అని చెప్పేసి చూపిస్తుందా అంటే తప్పకుండా చూపిస్తుందండి. కానీ కొన్ని రోజులు వెయిట్ చేయాలన్నమాట. సో తెలంగాణలో కానివ్వండి, మనకి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, చాలా మంది ఎల్ టూ లిస్ట్లో ఉన్నారు కదా, వీళ్ళందరికీ కూడా డబుల్ బెడ్ ఇల్లు మంజూరు అవ్వాలి అంటే కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. సో వీళ్ళందరికీ కూడా డెమో స్టేటస్ కింద ఆర్సీసీ అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ghmc పరిధిలో ఎవరైతే డబుల్ బెడ్ ఇల్లుకు కానివ్వండి, లేదంటే ఇందిరమ్మ ఇల్లుకు కానివ్వండి అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో రెడీగా ఉన్నారు, అటువంటి వారికి మాత్రమే ఈ డెమో స్టేటస్ కింద ఆర్సీసీ అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. మిగతా వారికి అంటే మనకి ఎల్ వన్లో కానివ్వండి, ఎల్ త్రీలో కానివ్వండి, ఇటువంటి లిస్టులో ఉన్న వారికి ఇలా ఆర్సీసీ అని చెప్పేసి చూపించదనమాట. కాబట్టి ఆర్సీసీ అని చెప్పేసి మీ యొక్క స్టేటస్లో కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీకు డబుల్ బెడ్ బిల్లు శాంక్షన్ చేయబోతూ ఉన్నారని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలన్నమాట. అంతేకాదు, కొంతమందికి అయితే ఆర్సీసీ అలాటెడ్ అని చెప్పేసి కూడా చూపిస్తుంది అనమాట. ఇలా కనుక మీకు వస్తే డబుల్ బెడ్ బిల్లు మీకు శాంక్షన్ అయిపోయినట్లే అని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి.